ఫ్రెండ్స్ నమస్తే అండి. తోటకూర పప్పు ఎలా వండుకోవాలో లాంగ్ వీడియోలో చూసేద్దాం. ముందుగా తోటకూరని శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసుకోండి. బాగా ఇసుక లేకుండా కడుక్కోండి, ఇసుక ఉంటుంది. అలాగే పప్పుని 2 అవర్స్ నానబెట్టేసుకుని వాష్ చేసుకుని కందిపప్పుని ఒక చిన్న గ్లాస్ తీసుకుని దాన్ని కూడా కుక్కర్లోకి తీసేసుకోండి. అలాగే ఇది మొత్తం అంతా తోటకూరను కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, తోటకూరను కూడా అందులోకి తీసేసుకోండి. అలాగే ఉల్లిపాయ ఒకటి, నేను ఒక 4 పచ్చిమిరకాయలు తీసుకోండి. అన్నీ ఒకసారి వేసేయడమే అండి. అలాగే చిన్న చింతపండు కూడా వేసేసుకోండి. వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని 3 విజిల్స్ రానిచ్చేసేయండి. మొత్తం అన్నీ వేసుకున్నాం కదండి, మూత పెట్టేసి 3 విజిల్స్ కంటిన్యూస్గా రానిచ్చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి, సరిపోతుందండి. తర్వాత కూర పప్పు అంతా కలిపెట్టేసుకోండి. విజిల్ పోయిన తర్వాత ఏం చేయాలి అంటే పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి మెదిపేసుకుని ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకోండి. ఉప్పు కారం పసుపు కూడా వేసుకుని బాగా మెదిపేసుకోండి. మెదిపేసుకున్న తర్వాత ఒక 2-3 సెకండ్స్ బాగా ఉడకనివ్వండి. ఎందుకంటే ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఉప్పు పసుపు కారం అనేది దానికి పట్టాలి కాబట్టి అది బాగా ఉడకపెట్టేసుకోండి. తోటకూర పప్పు మొత్తాన్ని ఉప్పు కారం పసుపులో బాగా ఉడికించేసుకున్న తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది. ఇలాగా మీకు ఒక చిన్న విషయం చెప్పేస్తాను. నేను చెప్తున్నాను కానీ మీరు ఎవరు కామెంట్ చేయట్లేదండి. ప్రారంభించిన వెంటనే ఏదైనా మనం ఏదైనా పని ప్రారంభించామనుకోండి, అయితే అది అవ్వట్లేదని ఎప్పుడు బాధపడకండి. ఎందుకంటే మహావృక్షమైనా ఉంటుంది కదా, మహావృక్షం కూడా మెల్లగా మొక్క నుంచే స్టార్టింగ్ అవుతుందండి. అది మహావృక్షంగా ఎదగడానికి టైం పడుతుందండి. చేస్తున్నాను సాధించలేకపోతున్నాను అని ఎప్పుడూ అనుకోకండి. ఫలితాన్ని మటుకి మీ కష్టం పడుతూ మీరు ఉండండి, ఫలితాన్ని మటుకి భగవంతునికి వదిలేసేయండి. దాని గురించి అసలు ఆలోచించకండి, అంతే అండి. ఇంకా మన పప్పులోకి వచ్చేద్దామండి. మన పప్పు అంతా సరే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి మనం. బాగా దానికి తాలింపుకి రెడీ చేసుకుందాము అన్నీని. అంటే మధ్య మధ్యలో ఈ పప్పుని చూస్తూ ఉండండి, ఇంకా ఉడుకుతుంది. కొంచెం ఉడకాలి అనుకున్న తర్వాత మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటే తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి. మరిగి మరిగి పప్పులో తాలింపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు ఏం చేయాలంటే వెల్లుల్లిపాయలు తీసుకోండి, అలాగే ఎండుమిర్చి తీసుకోండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. అంతే అండి. ముందుగా చిన్న బాండి తీసుకుని మనం దాంట్లోని పోపుకి వేసేసుకోవాలండి. ముందు నూనె వేసుకొని ఇలాగ బాండి పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకుని అదంతా మరిగేదాకా చూసుకోండి. కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వెంటనే మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలంటే పప్పు ఏ పప్పుకైనా సరే వెల్లుల్లిపాయలు అని కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు వేసేసుకుని తర్వాత మన ఆవాలు, జీలకర్ర, మిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీన్ని తీసుకెళ్ళి తూలిపోద్దని మూత పెట్టేసాను నేను. దీన్ని తీసుకెళ్ళి మనం పప్పులో వేసుకోవాలండి. పప్పు అంతా కలిపెట్టేసుకొని ఒక్క 2 సెకండ్స్ మళ్ళీ పప్పులో ఉడకపెట్టుకోండి. ఇది ఇంకా బాగా దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకొని వేసుకోండి.
ఎంతో టేస్టీగా వస్తుందండి తోటకూర పప్పు అనేది. ఒకసారి నేను చెప్పినట్టుగా చేసుకోండి, కంపల్సరీ వదిలిపెట్టకుండా పప్పుతోనే మొత్తం అన్నం తినేస్తారు. చాలా బాడీ కూడా చాలా ప్రోటీన్స్ అంతా ఏ విటమిన్ ఉంటుంది. అందువల్ల అందరూ కంపల్సరీ నేను చెప్పే వంటకాలు చేసుకోండి. ఎక్కువ మసాలా లేకుండానే చూద్దాం అనేది నా ప్రయత్నం, ఎందుకంటే మేము అలాగే వండుకుంటాం కాబట్టి అండి. ఎక్కువ ఎప్పుడైనా సండే ఇంక వెన్స్డే అప్పుడే వండుతాం తప్పని మామూలు టైంలో తక్కువ వండడం. అందువల్ల ఇలా తింటే కొంచెం హెల్తీగా ఉంటుంది. ఎప్పుడైనా తిన్నా అవి పడతాయండి. రోజు డైలీ తిన్నా మనలాంటి వాళ్ళకి పడవండి. అందుకని చెప్పేసి దీన్ని తీసుకెళ్ళి మన పప్పులో వేసుకుని తిరగబాత పెట్టేసుకోండి. అంతే, ఎంత రుచికరమైన తోటకూర పప్పు రెడీ అండి. చాలామందిని అడుగుతున్నానండి, ప్లీజ్ అండి ఎంకరేజ్ చేయండి. మీలాంటి వాళ్ళు అందరూ ఎంకరేజ్ చేస్తేనే కదండి నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. చాలాసార్లు అడుగుతున్నాను కానీ ఎవ్వరూ పట్టించుకుంటలేదండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ కూడా చేయట్లే, మామూలుగా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి లైక్ చేయట్లే. పోనీ లైక్ అన్నా చేయండి, 10 మందికి చేరాలంటే మీరు లైక్ చేసి షేర్ చేయాలి కదండి. అంతే అండి, ఎంతో రుచికరమైన తోటకూర పప్పు ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీకు ఇష్టంగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ పిల్లలకైనా ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా ఎవరికైనా ఫాస్ట్గా అయిపోవాలంటే నేను చెప్పినట్టుగా చేసుకోండి. తోటకూర పప్పు అనేది ఎంత టేస్టీగా ఉంటుందో అంతే హెల్తీ కూడా ఉంటుందండి. ఇంకా దేంట్లోకైనా కాదు, రైస్లోకే కాదు, చపాతీలో కానీ ఇంకా దేంట్లోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉండే తోటకూర పప్పు అండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.